శ్రీమద్ రామాయణం సుందరకాండం 35వ సర్గం. సీత కోరికపై హనుమంతుడు శ్రీరాముని శరీర చిహ్నములను గుణములను వివరించుట, నరవానరుల మైత్రి విషయమును తెలిపి ఆమెకు విశ్వాసమును కలిగించుట. సీతాదేవి వానరశ్రేష్ఠుడైన హనుమంతుని ద్వారా శ్రీరామ కథను విని అతనిపై కనికరము చూపుచు మధుర వచనములను ఇట్లు పలికెను. నీకు శ్రీరామునితో పరిచయం ఎట్లు ఏర్పడినది? లక్ష్మణుని ఏ విధముగా ఎరుగుదువు? నరవానరుల సమాగమము జరిగిన తీరేమి? ఓ వానరోత్తమ, రామలక్ష్మణుల చిహ్నములు ఎట్టివి? వాటిని పూర్తిగా వివరింపుము. వాటిని వినుట వలన నా శోకము తొలుగును. రామలక్ష్మణుల అవయవముల పొందిక ఎట్టిది? వారి ఆకారములు ఎట్టివి? ఊరువులు బాహువులు ఎట్టివి? నాకు వివరింపుము. సీతాదేవి ఇట్లా అడుగగా వాయుసుతుడైన హనుమంతుడు శ్రీరాముని రూపురేఖా లావణ్యములను యథాతథముగా వివరించుటకు ఉపక్రమించెను. కమలపత్రముల వంటి కన్నులు గల ఓ సీతాదేవి, నీ భర్త అయిన రాముని యొక్క మరిది అయిన లక్ష్మణుని యొక్క అవయవ సౌభాగ్యములను నీవు ఎరుగుదువు. అయినను నీవు నన్నడుగుట నా అదృష్టం, చాలా సంతోషం. ఓ విశాలాక్షి, శ్రీరాముని చిహ్నములను లక్ష్మణుని లక్షణములను నాకు తెలిసినంతవరకు వివరించదని వినుము. ఓ జానకి, శ్రీరాముడు కమలపత్రముల వంటి కన్నులు కలవాడు. తన నిరుపమాన కాంతిచే సమస్త ప్రాణులకును ఆనందమును గూర్చువాడు. పుట్టుకతోనే అతను చక్కని దేహ సౌందర్యము గుణసంపదయు కలవాడు. అతడు తేజస్సున సూర్యుని వంటివాడు. సహనమునందు భూదేవితో తుల్యుడు. బుద్ధి అందు బృహస్పతి, యశస్సుచే దేవేంద్రుడు, సర్వప్రాణులకును సంరక్షకుడు, విశేషముగా తనను ఆశ్రయించిన వారిని పరిరక్షించువాడు. లోకమునకు ఆదర్శప్రాయమైన తన ప్రవర్తన విషయమున జాగృతి కలవాడు, ధర్మరక్షకుడు, శత్రువులను రూపుమాపువాడు. ఓ సీతాదేవి, అతడు నాలుగు వర్ణముల వారిని రక్షించువాడు. లోక మర్యాదలను తాను పాటించుచు ఇతరులచే పాటింప చేయువాడు, కాంతిమంతుడు, సర్వలోకములకును అత్యంత పూజ్యుడు, బ్రహ్మచర్య వ్రతమును పాటించువాడు, సత్పురుషులు అనర్చు ఉపకారములను మరువని వ్యవహార జ్ఞాన సంపన్నుడు, లోక కళ్యాణమునకై కర్మలను ఆచరించువాడు, ఇతరులచే ఆచరింప చేయువాడు, రాజవిద్యా కుశలుడు, బ్రాహ్మణులను ఆదరించువాడు, సర్వవిద్యా పారంగతుడు, సదాచార సంపన్నుడు, వినయ శోభితుడు, శత్రు భయంకరుడు. రాముడు యజుర్వేదమునందు పారంగతుడు, ధనుర్వేదమునందు ఋక్సామ అధర్వేదములయందును శిక్షాది వేదాంగములయందును నిష్ణాతుడు, వేద పండితులచే పూజింపబడుచుండువాడు. ఓ సీతాదేవి, రాముడు విశాలములైన భుజములు, దీర్ఘములైన బాహువులు, శంఖము వంటి కంఠము కలవాడు, శుభప్రదమైన ముఖము కలవాడు, కండరములతో మూసుకొని పోయిన సంధి ఎముకలు కలవాడు, మనోహరములైన ఎర్రని కన్నులు కలవాడు, లోకవిఖ్యాతుడు.
అతడు దుందుబి ధ్వని వలె గంభీరమైన కంఠస్వరం కలవాడు, నిగనిగలాడు శరీరఛాయ కలవాడు, ప్రతాపశాలి, ఎక్కువ తక్కువలు లేకుండా పరిపుష్టములైన చక్కని అవయవములు కలవాడు, మేఘశ్యామవర్ణ శోభితుడు. వక్షస్థలము, మణికట్టు, పిడికిలి ఈ మూడు స్థానములను దృఢముగా కలవాడు. ఇవి రాజలక్షణములు. దీర్ఘములైన కనుబొమలు, బాహువులు, ముష్కములు కలవాడు. ఇవి సంపన్నుల లక్షణములు. తల వెంట్రుకలు, ముష్కములు, మోకాళ్ళు ఈ మూడును సమ ప్రమాణమున కలవాడు. ఇవి రాజలక్షణములు. ఉన్నతమైన నాభి, పొట్ట, వక్షస్థలము గలవాడు. ఇవియు రాజలక్షణములే. ఎర్రని నేత్రాంతములు, నఖములు, అరచేతులు, అరికాళ్ళు గలవాడు. ఇవి సుఖపురుషుని లక్షణములు. నునుపైన పాదరేఖలు, కేశములు, లింగమణియు కలవాడు. ఇవి భాగ్యవంతుని లక్షణములు. ఆయన కంఠస్వరము, నడక, నాభి గంభీరములైనవి. ఇవి ప్రశంసాపాత్రుని లక్షణములు. శ్రీరాముని ఉదరముపై లేక కంఠమునందు త్రిరేఖలు కలవు. మూడు ముడతలు గలవాడు. స్తనములు, స్తనాగ్రములు, పాదరేఖలు నిమ్నముగా నుండును. ఆయన కంఠము, లింగము, వీపు, పిక్కలు హ్రస్వములుగా ఉండును. ఇవి పూజ్యుని లక్షణములు. శిరస్సుపై మూడు సుడులు కలవాడు. ఇవి మహారాజు లక్షణములు. నాలుగు వేదములను సూచించు రేఖలు కలవాడు. అనగా బొటనవ్రేలి మొదటను, నొసటి పైనను, అరచేతులలోను, అరికాళ్లలోనూ నాలుగేసి రేఖలు కలవు. ఇవి వేద పారంగతుని లక్షణములు. లలాట, పాద, పాణితలముల యందు నాలుగు రేఖలు కలవాడు. ఇవి ఆయుర్దాయమును, మహారాజ లక్షణములను సూచించును. అతడు 96 అంగుళముల ఎత్తైనవాడు, దేవతా సమానుడు. ఇవి దివ్య పురుషుని లక్షణములు. ఆయన బాహువులు, మోకాళ్ళు, ఊరువులు, పిక్కలు అనునవి నాలుగును హెచ్చుతగ్గులు లేకుండా సమానముగా నుండువాడు. 14 జతలు అనగా కనుబొమ్మలు, నాసికాపుటములు, నేత్రములు, చెవులు, పెదవులు, స్తనాగ్రములు, మోచేతులు, మణికట్టులు, మోకాళ్ళు, ముష్కములు, పిరుదులు, చేతులు, పాదములు, పిరుదులపై ఎత్తైన కండరములు సమప్రమాణములో గలవాడు. ఇవి రాజలక్షణములు. అతడు 4 దంష్ట్రలు, సూది వలె మొనదెల్లిన దంతములు కలవాడు. రెండు పలువరుసలలో మధ్య గల 4 దంతములకును పక్కన ఉన్న 4 పండ్లకును దంష్ట్రలు అని పేరు ప్రసిద్ధం. 4 మృగముల సింహము, పెద్ద పులి, ఏనుగు, వృషభం, 4 మృగముల నడక వంటి నడక కలవాడు. అందమైన పెదవులు, చుబుకము, నాసిక కలవాడు. ఇవి రాజలక్షణములు. ఓ దేవి, ఆ రాముడు నిగనిగలాడు నేత్రములు, పలువరస చర్మము, పాదములు, కేశములు గలవాడు. ఇవి సుఖపురుష లక్షణములు. జానకి, ఆయన శరీరము, చేతి వ్రేళ్ళు, కాలి వ్రేళ్ళు, కరములు, నాసిక, నయనములు, కర్ణములు, ప్రజనము అను అష్టవంశములు తగిన ప్రమాణములో గలవాడు. శ్రీరాముడు పద్మముల వంటి ముఖము, నేత్రములు, నోరు, నాలుక, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, హస్తములు, పాదములు గలవాడు.
అతడు శ్రేష్టమైన శిరస్సు, లలాటము, చెవులు, కంఠం, వక్షం, హృదయం, నోరు, చేతులు, కాళ్ళు, వీపు అను 10 అవయవములు కలవాడు. ఆ శ్రీరాముని తేజస్సు, యశస్సు, సంపదలు సర్వలోక ప్రసిద్ధములు. పవిత్రములైన మాతృ పితృవంశములు గలవాడు మరియు స్వచ్ఛములైన దంతములు, నేత్రములు గలవాడు. చంకలు, ఉదరము, వక్షస్థలం, నాసిక, భుజములు, లలాటము అను ఉన్నతములైన 6 అంగములు కలవాడు. సూక్ష్మములైన వ్రేళ్ల కనుపులు, వెంట్రుకలు, రోమములు, గోళ్ళు, చర్మము, లింగము, మీసము, దృష్టి, బుద్ధి కలవాడు. పూర్వాహ్నం, మధ్యాహ్నం, అపరాహ్నం అను త్రికాలములయందును ధర్మార్థకామములను ఆచరించుచుండువాడు. ఆ శ్రీరాముడు సకల ఐశ్వర్య సంపన్నుడు, సత్యభాషణమునందును ధర్మాచరణమునందును నిరతుడు, ధర్మ మార్గమున ధనమునార్జించి పాత్రులకు దానము చేయువాడు, దేశకాలములకు అనువుగా ప్రవర్తించువాడు, అందరి తోడను ప్రియముగా మాట్లాడేడివాడు. శ్రీరాముని సోదరుడైన లక్ష్మణుడు ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకు. అతడు అనురాగము చేతను రూపగుణముల చేతను పూర్తిగా రాముని వంటి వాడే. అతడు సాటిలేని వీరుడు. వాసికెక్కిన శ్రీరాముడు మేఘశ్యాముడు, లక్ష్మణుడేమో బంగారు వన్నెవాడు. ఆ పురుష శ్రేష్ఠులిద్దరునూ నిన్ను చూడవలెనని కుతూహల పడుచున్నారు. ఆ సోదరులిద్దరునూ నిన్నే వెతకుచు భూతలమునందు అంతటను గాలించుచు నేల నాలుగు చెరుగుల యందును తిరుగుచు మా సమీపమునకు వచ్చిరి. వానర రాజైన సుగ్రీవుడు తన అన్న అయిన వాలిచే రాజ్య బహిష్కృతుడై అతనికి భయపడి దట్టమైన చెట్లు గల ఋష్యమూక పర్వతముపై నివసించుచుండెను. ప్రియదర్శనుడైన సుగ్రీవుని రామలక్ష్మణులు అచటచూచిరి. అగ్రజుడైన వాలిచే రాజ్యభ్రష్టుడైనను సత్యప్రతిజ్ఞుడై వానర ప్రభు అయిన సుగ్రీవుని మేము సేవించుచున్నాము. అనంతరము నారచీరలను ధరించిన వారును ధనుర్బాణములు చేతబట్టిన వారును నరశ్రేష్ఠులను అగు రామలక్ష్మణులు రమ్యమైన ఆ ఋష్యమూక పర్వత ప్రాంతమునకు చేరిరి. ధనుర్ధారులైన నరవరులను ఆ కపీంద్రుడు చూచెను. వారిని చూచి సుగ్రీవుడు భయకంపితుడై ఒక్క గంతులో పర్వత శిఖరమును చేరి అచటనే నిలబడెను. పిమ్మట వెంటనే వారి కడకు నన్నే పంపెను. సుగ్రీవాజ్ఞను అనుసరించి నేను సర్వసమర్థులను, చక్కని రూపురేఖలు గలవారును, సద్గుణ సంపన్నులను అగు ఆ నరవరులను సమీపించి అంజలి ఘటించి నిలచితిని. వారు నా వలన సుగ్రీవుని యథార్థ వృత్తాంతమును తెలుసుకొని సంతోషపడిరి. పిమ్మట వారిని నేను నా భుజములపై ఎక్కించుకొని ఆ పర్వత ప్రదేశమునకు చేర్చి తిని. వారి వాస్తవ విశేషములను మహాత్ముడైన సుగ్రీవునకు నివేదించి తిని.
ఆ రామసుగ్రీవులు ఇరువురును అరమరికలు లేకుండా మాట్లాడుకొనుట వలన వారి మధ్య దృఢ స్నేహం ఏర్పడెను. పిదప ఆ నరవానర ప్రముఖులు దృఢమైన ప్రేమాదరములతో తమ తమ పూర్వ వృత్తాంతములను తెలుపుకొని పరస్పరము ఊరటను పొందిరి. అనంతరం మిక్కిలి తేజస్శాలి అయిన అన్నయ్యగు వాలిచే స్త్రీ నిమిత్తముగా వెళ్ళగొట్టబడిన సుగ్రీవుని శ్రీరాముడు ఓదార్చెను. తదుపరి ఎట్టి దుష్కరములైన కార్యములనైనను అవలీలగా సాధించు రామునకు నీ ఎడబాటు వలన కలిగిన శోకమును గూర్చి లక్ష్మణుడు సుగ్రీవునకు పూర్తిగా వివరించెను. లక్ష్మణుడు తెలిపిన విషయములను ఎరింగినవాడై ఆ సుగ్రీవుడు గ్రహగ్రస్తుడైన సూర్యుని వలె మిక్కిలి కాంతిహీనుడయ్యెను. రావణుడు నిన్ను అపహరించుకుని పోయినప్పుడు నీవు నీ శరీరముపై శోభిల్లుచున్న ఆభరణములను భూమిపై పడవేసితివి తల్లి. వాటిని అన్నింటినీ వానర వీరులు తీసుకొని వచ్చి సంతోషముతో శ్రీరామునికి చూపిరి. కాని రావణుడు నిన్ను కొనిపోయిన మార్గమును మాత్రము తెలుపలేకపోయిరి. లోగడ ఆ ఆభరణములు ధ్వని చేయుచూ క్రింద పడినప్పుడు వాటిని నేనే సేకరించి సుగ్రీవునకు అప్పగించి తిని. ఆ నగలను సుగ్రీవుడు శ్రీరామునకు సమర్పించెను. వాటిని చూచిన వెంటనే శ్రీరాముడు స్పృహను కోల్పోయెను. సుందరములైన నీ ఆభరణములను దివ్యస్వరూపుడైన శ్రీరాముడు తన ఒడిలో ఉంచుకొని పరిపరి విధముల పరితపింపసాగెను. రాముడు వాటిని పదే పదే చూచుచూ రోదించుచుండెను. ఈ విధముగా అవి ఆయన శోకాగ్ని ప్రజ్వలింపజేయుచుండెను. ఆ మహాత్ముడు మిక్కిలి దుఃఖముతో చాలాసేపు నేలపై స్పృహలేక పడి ఉండెను. అప్పుడు నేను పెక్కు సాంత్వన వచనములతో అతి కష్టం మీద ఆయనను లేవదీసి కూర్చుండబెట్టి తిని. మహాబాహు అయిన శ్రీరాముడు లక్ష్మణ సహితుడై ఆ నగలను చూచి పదే పదే పక్కన ఉన్న వారికి చూపించుచు సుగ్రీవుని చేతులలో పెట్టెను. ఓ పూజ్యురాలా, నీవు కనపడకపోవుటచే ఆ శ్రీరాముడు నిత్యము ప్రజ్వలించుచున్న మహాగ్ని చేత అగ్ని పర్వతము వలె తపించుచున్నాడు. నీ ఎడబాటు కారణముగా నిద్రలేమి, శోకము, చింత మహాత్ముడైన ఆ రాముని అగ్ని గృహమును, అగ్ని కార్యములు నిర్వహింపబడు గృహమును అగ్నుల వలె దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్నుల వలె తపింపజేయుచున్నవి. నీవు కనపడని కారణమున శోకమునకు లోనైన రాఘవుడు మిక్కిలి భయంకరమైన భూకంపము చే ఒక మహాపర్వతము వలె ఎంతయో చలించిపోవుచున్నాడు. ఓ రాకుమారి, అందమైన వనముల యందును నదీ తీరముల యందును సెలయేళ్ల పక్కన సంచరించుచున్నను శ్రీరాముడు నీ సాహచర్యము కరువైనందున ఆనందింపలేకపోవుచున్నాడు. ఓ జానకి, ఆ నరశ్రేష్ఠుడు రావణుని బంధుమిత్ర పరివార సహితముగా సంహరించి శీఘ్రముగా నిన్ను కొనిపోవును. రాముడు వాలిని చంపుటకును సుగ్రీవుడు వానరులను పంపి నిన్ను వెతికించుటకును ఆ ఉభయులు అప్పుడు ప్రతిజ్ఞాపూర్వకంగా ఒక ఒప్పందం చేసుకొనిరి.
35వ సర్గం.
కపీశ్వరుడైన సుగ్రీవుడు వీరులైన రాకుమారులతో కూడి కిష్కింధను సమీపించెను. యుద్ధమున వాలి నిహతుడయ్యెను. శ్రీరాముడు తన పరాక్రమముతో వాలిని రణరంగమున హతమార్చిన పిమ్మట భల్లూక వానర సమూహములకు సుగ్రీవుని రాజుగా చేసెను. ఓ సీతాదేవి, ఈ విధముగా రామసుగ్రీవుల మైత్రి బలపడెను. నా పేరు హనుమంతుడు. నేను వారి దూతగా ఇచ్చటికి వచ్చి తిని. ఓ దేవి, సుగ్రీవుడు కిష్కింధ రాజ్యమునకు ప్రభువై మహావీరులైన వానర యోధులను రప్పించి నిన్ను అన్వేషించుటకై వారిని అన్ని దిక్కులకును పంపెను. మహా తేజస్శాలియగు వానర ప్రభువగు సుగ్రీవుని యొక్క ఆదేశం మేరకు మహాపర్వత సదృశులైన వానర వీరులు అందరూ భూమి నలుదిక్కులకును నిన్ను వెతుకుటకై బయలుదేరిరి. ఆ వానరులు సుగ్రీవుడు ఆదేశించిన పనిని నెరవేర్చుటకై త్వరపడుచు నిన్ను అన్వేషించుచున్నవారై భూమి అందంతటను సంచరించుచున్నారు. మేము కూడా ఆ పని మీదనే ఇటు వచ్చితిమి. వాలిసుతుడైన అంగదుడు శ్రీమంతుడు, మహాబలశాలి. ఆ కపీశ్వరుడును వానరసేనలో మూడో వంతు బలములను వెంట నిడుకొని బయలుదేరెను. శ్రేష్టమైన వింధ్యాద్రియందు సంచరించుచుండగా మేమందరము దారి తప్పి శోకాతురులమైతిమి. మేము ఆ స్థితిలో నుండగా పెక్కుదినములు గడిచిపోయినవి. కార్యము సఫలము కాకుండుట వలనను, గడువు మీరుట వలనను, సుగ్రీవుని వలన భయము చేతను మేము అందరము ప్రాణత్యాగమునకు సిద్ధపడితిమి. మేము దుర్గమారణ్యములను, గిరులను, సెలయేళ్ల తీరములను గాలించితిమి. కానీ దేవి, మీ జాడగానక నిస్పృహతో అసూలను వీడుటకు పూనుకుంటుమి. పిమ్మట ఆ గిరిశిఖరముపై మేము ప్రాయోపవేశమునకు ఉపక్రమించితిమి. నిరాహార దీక్షకు దిగిన వానర పుంగవులను అందరినీ చూచి అంగదుడు మిక్కిలి శోకమగ్నుడయ్యెను. అంతటా అతడు నీ అపహరణమును, వాలి మృతిని, జటాయు మరణమును, మా ప్రాయోపవేశ విషయములను తెలుసుకొనుచు తలుచుకొనుచు ఎంతయు విలపించెను. సుగ్రీవాజ్ఞను సకాలములో నెరవేర్పజాలక మేము నిరాశోపహతులమై మరణింపదలచితిమి. అప్పుడు మా కార్య సాఫల్యమునకా అన్నట్లు మహాపరాక్రమశాలి అయిన సంపాతి అను పేరుగల గృధ్రరాజు అచ్చటికి వచ్చెను. జటాయువు సోదరుడగు ఆ సంపాతి తన సోదరుని మరణవార్తను విని క్రుద్ధుడై ఇట్లు పలికెను. ఓ వానర వీరులారా, నా తమ్ముడైన జటాయువును ఎవరు ఎక్కడ చంపివేసిరి? మీ వలన వినగోరుచున్నాను, తెలుపుడు. రావణునిచే జటాయువు చంపబడుటను, పరోపకారమునకై జరిగిన జటాయువు యొక్క శ్లాఘ్య మృతిని గూర్చి అంగదుడు అతనికి పూసగుర్చినట్లు వివరించెను. ఓ సీతాదేవి, జటాయువు మృతిని గూర్చి విని దుఃఖితుడైన సంపాతి నీవు రావణాలయమునందు లంకలో ఉన్న విషయమును తెలిపెను. పిదప ఆ సంపాతి పలికిన సంతోషకరములైన మాటలను విని అంగద సహితులమై మేమందరము వెంటనే బయలుదేరితిమి. వానరులందరూ సంతోషముతో పొంగిపోయి నిన్ను చూడవలెనను కుతూహలముతో వింధ్య నుండి బయలుదేరి సముద్రము యొక్క ఉత్తర తీరమునకు చేరిరి. నీ దర్శన కాంక్షతో సాగర తటమునకు చేరిన అంగదాది ప్రముఖులెల్లరూ భయముతో మరల చింతాగ్రస్తులైరి.
పిమ్మట అపార సముద్రమును జూచి భీతిల్లుచున్న కపిసైన్యము యొక్క తీవ్రమైన భయాందోళనములను పోగొట్టి నేను 100 యోజనముల విస్తీర్ణము గల జలధిని లంఘించి తిని. ఆ రాత్రి అందే రాక్షసులతో నిండిన లంకలో ప్రవేశించి తిని. ఓ పూజ్యురాలా, నేను రావణుని చూచి తిని, శోకాకులవైన నిన్నును దర్శించి తిని. ఈ వృత్తాంతమును పూర్తిగా యథాతథముగా నీకు విన్నవించి తిని. ఓ జానకీదేవి, నేను శ్రీరాముని దూతను, నన్ను విశ్వసింపుము. ఆ స్వామి ప్రోత్సాహముతో నిన్ను అన్వేషించుచు ఇచ్చటికి వచ్చి తిని. దయచూపి నాతో మాట్లాడుము. అమ్మా సీతాదేవి, నేను వాయుసుతుడను, సుగ్రీవుని మంత్రిని, నన్ను నమ్ముము. శస్త్రధారులందరిలో మేటి అయిన నీ నాథుడు కుశలమే. సర్వశుభ లక్షణములు కలిగిన వాడును, అగ్రజుని సేవలయందే నిమగ్నుడును అగు లక్ష్మణుడును కుశలియే. అతడు పరాక్రమశాలి అయిన నీ భర్త యొక్క హితమునందే నిరతుడై ఉండును. సుగ్రీవుని ఆదేశమును అనుసరించి నేనొక్కడును మాత్రం ఈ లంకకు రాగలిగి తిని. కామరూపుడనైన నేను నీ జాడను తెలుసుకొనగోరి ఒంటరిగా సంచరించుచు ఈ అశోకవనమునకు చేరితిని. అమ్మా, నీ జాడ తెలియక వానరవీరులు అందరూ శోకాకులరై మిక్కిలి పరితపించుచున్నారు. నిన్ను దర్శించిన వార్తను తెలిపి నేను వారి సంతాపమును తొలగింపగలను. నేను అదృష్టవంతుడును. ఓ దేవి, భాగ్యవశమున నా సాగర లంఘనము వ్యర్థము కాలేదు. ఎన్ని ఆటంకములు ఎదురైనను అందరికంటే నువ్వు ముందుగా నిన్ను దర్శించిన కీర్తి నాకే దక్కినది. ఇది నాకు ప్రాప్తించిన మహద్భాగ్యం. మహావీరుడైన రాఘవుడు రాక్షసాధిపుడైన రావణుని, అతని బంధుమిత్ర పరివారములను హతమార్చి అతి శీఘ్రముగా నిన్ను పొందగలడు. ఓ వైదేహి, మాల్యవంతము అను పేరుగల ఒక మహాపర్వతము గలదు. అచ్చట నివసించుచున్న కేసరి అను వానరుడు గోకర్ణ పర్వతమునకు వెళ్ళెను. శంపసాదనుడు అను ఒక రాక్షసుడు సముద్ర తీరమున గల అచ్చటి పుణ్యక్షేత్రమునందు ఉపద్రవములను కలిగించుచుండెను. దేవతలు ఋషులు ప్రార్థింపగా నా తండ్రి అయిన కేసరి ఆ రాక్షసుని హతమార్చెను. ఆ కపీశ్వరుని భార్య అంజనాదేవి అందు వాయుదేవుని అనుగ్రహమున పుత్రుడనై జన్మించి తిని. నా చర్యలను బట్టి లోకమున నాకు హనుమంతుడు అను ఖ్యాతి ఏర్పడినది. పవిత్రురాలవైన ఓ వైదేహి, నీవు విశ్వసించుటికై నీ భర్త అయిన శ్రీరాముని గుణములను తెలిపితిని. ఓ సీతాదేవి, త్వరలోనే శ్రీరాముడు నిన్ను ఇచ్చట నుండి తీసుకొని పోగలడు. శోకముచే కృశించిన సీతాదేవి హనుమంతుడు పేర్కొనిన కారణములచే అతనిని విశ్వసించెను. తగిన నిదర్శనములచే అతనిని రాముని దూతగా ఎరింగెను. అప్పుడు జానకీదేవి అంతులేని సంతోషమును పొందెను. ఆ మహా సంతోషములో అందమైన ఆమె కన్నుల నుండి ఆనందాశ్రవులు స్రవించెను. ఎర్రని రేఖలతో విశాలమైన తెల్లని నేత్రములు గల సీతాదేవి యొక్క మనోహరమైన వదనము రాహువు నుండి విముక్తుడైన చంద్రుని వలె భాసిల్లెను.
కపీశ్వరుడైన హనుమంతుడు నిజముగా రామదూతయే అని ఆమె భావించెను. పిమ్మట హనుమంతుడు దర్శనీయురాలైన ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరమును ఇచ్చెను. ఓ మైథిలి, నీకు విషయములను అన్నింటినీ తెలిపితిని, ఊరడిల్లుము. ఇప్పుడు నేనేమి చేసినచో నీకు సంతోషము కలుగునో తెలుపుము, తిరిగి వెళ్ళెదను. ఓ మైథిలి, మహర్షుల ప్రేరేపణల వలన కపివరుడైన కేసరి రాక్షసుడైన శంభసాధనుని యుద్ధమున చంపివేసెను. పిమ్మట నేను వాయుదేవుని వరము వలన కేసరి భార్య అయిన అంజనాదేవి యందు జన్మించి తిని. బల సంపదలో నేను ఆ వాయుదేవుని అంతటి వాడను, వానరుడను అని హనుమంతుడు సీతాదేవితో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 35 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 35వ సర్గం సమాప్తం.